Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. గత సంవత్సరం, కొత్త సంవత్సరానికి పాత సంవత్సరానికి సమయం ఎంత ఎంత తేడా? గత సంవత్సరం కంటే రేపటి సంవత్సరం మంచిది, ఈ సంవత్సరం కంటే రేపు 2026 మంచిది అంటున్నాము. ఎందుకు ఈ రోజు కంటే రేపటి రోజు మంచిది అని చెప్తున్నాను? మారవలసింది సంవత్సరం కాదు, క్యాలెండరు, తేదీ కాదు. మారాల్సింది ఏంటంట? సంవత్సరం కాదు కానీ, క్యాలెండరు కాదు, తేదీ కాదు, కానీ మన హృదయాలు మారాలి. నూతనత్వం పొంది క్రొత్త స్వభావం ధరించాలి. పాపం నుండి తొలగి పాపం విడిచిపెట్టడమే క్రొత్త సంవత్సరం. పాత సంవత్సరానికి క్రొత్త సంవత్సరానికి ఒక్క నిమిషమే తేడా. ఎంత సమయం తేడా అంట? ఒక్క నిమిషమే తేడా. కానీ ఒక్క నిమిషంలోనే పాతది పోయి క్రొత్తది అవుతుంది. 365 రోజులు కూడా పోయి, పాత సంవత్సరం 365 రోజులు పోయి మరలా క్రొత్త సంవత్సరం 1వ తేదీ నుంచి ప్రారంభం అవుతుంది. కానీ 365 దినాలు కూడా మంచివి కాదా? మంచివే. కానీ మనము తెలిసి తెలియక ఆ మంచిని వినియోగించుకొనకుండా మనం ఏం చేసామంటే, మరి ఈ 365 రోజులు ఒక్క నిమిషంలో పోయి మళ్ళా 1వ తారీఖు ప్రారంభమవుతుంది, క్రొత్తదిగా మారుతుంది సంవత్సరం. మరి సంవత్సరము క్యాలెండరే కొత్తదిగా మార్చిన దేవుడు మరి నిన్ను నన్ను నూతన వ్యక్తిగా, క్రొత్త వ్యక్తిగా ఒక్క నిమిషంలో మార్చలేడా? మరి ఎలా మారుస్తాడో చూద్దాము. నువ్వు నేను అందరము కూడా పాత జీవితము, పాత వాళ్ళమే, కానీ క్రొత్తగా ఎలా అవుతున్నాము అంటే, ఇక్కడ నేను నువ్వు కూడా ఒక్క నిమిషంలోనే పాత జీవితం పోయి క్రొత్త జీవితం ప్రారంభమవుతుంది, కొత్తదనంగా మారుతుంది. ఎలా అంటే మన పాపాలు ఒప్పుకొని ఈ 365 రోజులు దేవుడు మనకిచ్చినటువంటి అవకాశం. కానీ ఈ అవకాశాన్ని వినియోగించకుండా ఈ 365 రోజులు మనం చేసిన పాపాల కోసం పశ్చాత్తాపడి యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఆయన పాపాన్ని ఒప్పుకున్నట్లయితే ఒక్క నిమిషంలోనే క్రొత్తగా మారుతావు, క్రొత్త స్వభావం ధరిస్తావు, నూతన ఆత్మను స్వీకరిస్తావు, చిన్నగా మారిపోతావు. మనం ఎంత పెద్దవారమైనా తల్లిదండ్రులు మనల్ని చిన్నపిల్లలుగానే చూస్తారు. అదేవిధంగా దేవుడు కూడా మనం ఎంత పెద్దవారమైనా దేవుని ముందు మన అందరము, నువ్వు నేను అందరము కూడా చిన్న పిల్లలమే. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడికి తేడా లేదు.
అందుకనే అందరము కూడా చిన్న బిడ్డలమే. అంతేకాదు, కొత్తగా మారుతాము. అందుకే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిది అని చెప్తున్నాము. గత సంవత్సరంలో మనకి తెలిసి తెలియక చేసిన పాపాలు, అన్యాయము, అవినీతి, అబద్ధం ఆడాము, మోసం చేశాము, ఎందరినో మనం హింసించాము, ద్వేషించాము కదా. తెలిసి తెలియక స్వభావం, మానవ స్వభావంతో మనము ఇలాంటి తప్పిదములు గత సంవత్సర కాలమంతా మనము చేసి ఉన్నాము. కానీ ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, పాపాలను మన్నించి మీకు నూతనత్వం కలగజేయగల శక్తి ఎవరికి ఉందంటే దేవుడికి ఉంది ప్రియా సహోదరి సహోదరుడు. కాబట్టి ఆ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనస్సు పొంది హృదయ పరివర్తన చెంది నా దగ్గరికి వచ్చినట్లయితే ఇవన్నీ తొలగించబడి ఇప్పుడు ఏమవుతున్నామంటే ఈ సంవత్సరం 2026వ సంవత్సరం నీతి, నిజాయితీ, న్యాయము, పాపము లేకుండా తప్పులు సరిచేసుకొని, మన గత జీవితంలో చేసిన తప్పిదములను సరిచేసుకొని ఈ సంవత్సరం ప్రారంభించితే అది మంచి సంవత్సరముగా మారుతుంది. ఎలా మారుతుందంట క్రొత్త సంవత్సరంగా అంటే, గత సంవత్సర కాలం చేసిన తప్పులన్నీ సరిదిద్దుకొని ఈ సంవత్సరం మొదలు పెడితే క్రొత్త సంవత్సరంగా, మంచి సంవత్సరంగా మారుతుంది. అంతేకాదంట, ఈ రోజు కంటే రేపు మంచిది అంటున్నాము. ఎందుకు అంటే ఈ రోజు చేసిన తప్పు మరలా రేపు చెయ్యము. ఈ రోజు జరిగిన పొరపాటుని మనం సరిదిద్దుకుంటాము రేపటి దినములో. ఈ రోజు కంటే రేపటి ఆలోచనలు, ఆశలు మంచివి. ఈనాటి ఆలోచనలు, ఆశల కంటే రేపటి ఆశలు, ఆలోచనలు మంచివి. అందుకే ఈ రోజు కంటే రేపటి రోజు మంచిది. ఈ సంవత్సరం కంటే రేపటి సంవత్సరము మంచిది. గత సంవత్సరం కంటే రేపటి సంవత్సరం మంచిది. ఎందుకు తెలుసా? మన ఆలోచనలు, ఆశలు, కోరికలు ఉన్నత స్థాయిలో ఆలోచిస్తాము. ఈ సంవత్సరం నేను 10,000 రూపాయల జీతం తీసుకుంటున్నాను 2025. కానీ ప్రభువా, 2026వ సంవత్సరంలో నేను 20,000 రూపాయల జీతాన్ని పొందుకోవాలి, తీసుకోవాలి. అంటే నా ఆశలు రెట్టింపు కావాలి, నా కోరికలు రెట్టింపు కావాలి, నా ఆలోచనలు తలంపులు మార్చుకోవాలి. నేను తప్పుడు ఆలోచనలు, అన్యాయాన్ని వదిలిపెట్టి న్యాయమైన మార్గంలో నీతిగా, నిజాయితీగా ఏంటి నా ఆలోచనలను, తలంపులను మార్చుకొని నేను జీవించినట్లయితే నూతన సంవత్సరముగా మారుతుంది అని చెప్పబడుతుంది ప్రియా సహోదరి సహోదరుడా. అందుకనే ఒక్క నిమిషంలోనే 365 రోజులను పోయి మరలా 1వ తారీఖుగా మారుతున్నటువంటి కొత్త సంవత్సరానికి ఇంత ప్రాముఖ్యత ఉంటే, మరి పాప జీవితమును ఒడిచిపెట్టి, అన్యాయమును విడిచిపెట్టి, న్యాయమైన మార్గంలో మారు మనసు పొందిన హృదయముతో జీవిస్తున్న నీవు నేను ఒక్క క్షణంలోనే నూతనత్వం పొంది క్రొత్త జీవితాన్ని ప్రారంభించుతున్నాము ప్రియా సహోదరి సహోదరుడా. అందుకే ఈ గత సంవత్సరం కంటే ఈ రేపటి సంవత్సరం మంచిది అని మారుతుంది అని మనం అనుకుంటున్నాము. ఒక్క నిమిషంలోనే మారిపోతుంది. మనము December 31 night 12 గంటల PM వరకు కూడా మనకి పాత సంవత్సరమే కదా ప్రియా సహోదరి సహోదరుల. మరి కొత్త సంవత్సరంలోకి వెళ్ళాలంటే 12 దాటిన ఒక్క 2 నిమిషాలు, ఒక్క నిమిషంలోనే 12 దాటితే ఒక్క నిమిషంలోనే మనము హ్యాపీ న్యూ ఇయర్ అని అంటున్నాము. ఎందుకని అంటే ఒక్క సంవత్సరంలోనే, ఒక్క నిమిషంలోనే పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరంలోనికి మనము అడుగు పెడుతున్నాము. 12 గంటల PM వరకు మనం టైం చూస్తాము. టైం అయిందా, టైం అయిందా, 12 అయింది, 12:01, 12:02 మనం అట్లా చూస్తూ ఉంటాం. 12 అయిందా, 12 అయింది ఇప్పుడే, ఒక్క నిమిషం, 2 నిమిషాలు అని మనం చూస్తూ ఉంటాం. 12:01 కాంగలోనే మనము హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ ఉంటాము. ఒక్క నిమిషమే తేడా. లేదా కొంతమంది అటు ఇటు కొంచెం లేట్ అయినా 2-3 నిమిషాలు, అంతకు మించి 5 నిమిషాల్లోపే మన జీవితం మారిపోతుంది ప్రియా సహోదరి సహోదరుడా. మ్యాక్సిమం ఒక్క నిమిషంలోనే మారిపోతుంది. ఆ ఒక్క నిమిషంలోనే మారిపోయినటువంటి ఈ సంవత్సరంలో మన జీవితమును, మన జీవితం కూడా అంతే. ఒక్క నిమిషంలోనే, ఒక్క నిమిషం చాలు గత జీవితం వదిలిపెట్టి క్రొత్త జీవితంలోనికి అడుగు పెట్టడానికి. ఒక్క నిమిషంలో చాలు, ఒక్క నిమిషం చాలు గత జీవితం వదిలిపెట్టి క్రొత్త జీవితంలోనికి అడుగు పెట్టడానికి. ఆ ఒక్క నిమిషంలోనే మనం క్రొత్త సంవత్సరం, క్రొత్త రోజు అంటున్నామే. మరి అదేవిధంగా మన పాపాలను ఒప్పుకొని మారు మనసు పొంది ఒక్క నిమిషంలో పరివర్తన చెందితే మనము నూతనత్వం పొందుతున్నామని చెప్పబడుతుంది ప్రియా సహోదరి సహోదరుడా. అందుకని మనం గత సంవత్సరం చేసిన పాపాలు, తప్పిదములు సరిచేసుకొని మరి నూతన సంవత్సరంలోనికి అడుగు పెడదాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఆమేన్.